నమస్తే one and all physical education యాస్పిరెంట్స్కి ఈ వీడియో. ఈరోజు విద్యాభవన్లో కమిషనర్ గారిని కలవడం జరిగింది. ఫిజికల్ ఎడ్యుకేషన్లో ఉన్న రెండు డౌట్స్కి మొదటిది ఆ, మొదటిది ఏమనగా, ఫిజికల్ ఎడ్యుకేషన్లో ప- డిగ్రీ ప పర్సంటేజ్ ఉండాలా అని అడిగాము. సార్ అన్నారు, మీకేమీ అవసరం లేదు అని చెప్పారు. సార్, మేము అడిగాం, కన్ఫర్మేషన్ కావాలంటే మేము డిఈ వాళ్ళు కన్ఫర్మేషన్ ఇస్తాం, మీరు వెళ్ళిపోండి, ఈ విషయంలో మీరేమీ డౌట్ పడ పడనవసరం లేదు, నిస్స నిస్స నిస్సందేశంగా మీరు ఇన్- వెళ్ళిపోవచ్చు అని అడిగారు. సార్, ఇంకో విషయం అని అడిగాము. అదేమనగా, twenty three twenty five pass out B P D pass out వాళ్ళు ఎలిజిబుల్ అని అడిగాము. సార్ అన్నారు, మీరు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత అప్లికేషన్ సబ్మిట్ డేట్కి ముందర మీరు పాస్ అయి ఉంటే you are eligible అని చెప్పడం జరిగింది. ఈ ఈ రెండు విషయాలు మేము అడగడం జరిగింది. Thank you friends.